3/6/2024 సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి సోమవారం రోజు అనే ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 3/6/2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఈరోజు జప చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో. 3/6/2024 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు గురుమౌర్జమి చివరి రోజు అవుతుంది. సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:31 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ ద్వాదశి రాత్రి 11:02 వరకు ఉంటుంది. నక్షత్రం అశ్విని నక్షత్రము రాత్రి 11:30 వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు యోగము సౌభాగ్యము ఉదయం 7:48, కరణము కౌలవ మధ్యాహ్నం 12:01 వరకు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు ప్రతి సోమవారం అలాగే ఉంటుంది. యమగండం కూడా 10:30 నుంచి 12 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 9 గంటల వరకు. యమగండము ఉదయం 10:30 నుంచి దుర్ముహూర్తం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి సాయంత్రము మధ్యాహ్నము 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. ఇకపోతే వర్జము రాత్రి 7:46 నుంచి 9:16 వరకు. అమృత గడియలు సాయంత్రం 4:27 నుంచి 5:57 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారం కాబట్టి సోమవారానికి అధిపతి చంద్రగ్రహం కాబట్టి ఎవరైతే పరమేశ్వరుడు చంద్రుడిని తలపై ఉంచుకొని ఉంటాడు, తలదనం అంటే ఎప్పుడు కూడా మనిషి ప్రశాంతంగా ఉండాలంటే చంద్రగ్రహ యొక్క స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మనిషికి అన్ని రకాల విధాలు జరుగుతాయి. అన్నదానం చేయడంలో కూడా మంచి ఈరోజు మంచి ఫలితాలు లభిస్తాయి. చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దధిశంక తుషారామం క్షీరోదార్ణవ సంభవం నమామి శిష్టం సోమం సోమవారం కూడా భూషణం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈరోజు అశ్విని నక్షత్రం కాబట్టి అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు కాబట్టి గణపతి ఆరాధన, పలాశ పుష్ప సంకాశం తారకాగ్ర హస్తం రౌద్రం రౌద్రాత్మం తం కేతుం ప్రణామం నవగ్రహ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా కేతుగ్రహ దోషాలు తొలగుతాయి.
గణపతి స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ఈరోజు సోమవారం కాబట్టి శివాలయాల్లో అభిషేకం చేస్తారు. ఎవరికైతే ఏళ్ళాక్ష దోషము, అర్ధాష్టవిషయ దోషము, అష్టవిషయ దోషం ఉందో, జాతకంలో నీచలో ఉన్నాడో, అస్తంగత్వం పొంది ఉన్నాడో, అలాగే శని మహాదశ నడుస్తున్నదో అలాంటి వారంతా కూడా కొన్ని సోమవారాలు ఆ దశ నడిచే కాలంలో ప్రతి సోమవారము శివునికి అభిషేకం చేసుకోవడం ద్వారా మీకు శనిగ్రహ దోషాలు తొలుగుతాయి. దశరథ స్థితి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడమే కాక పరమేశ్వరుడికి అభిషేకం, రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల ఇంకా తొందరగా మీకు ఫలితాలు లభిస్తుంది. మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపం చేసుకుంటే ఇంకా మంచిది. ఏళ్ళ శని ఉండేవాళ్ళు ఈరోజు సోమవారం కాబట్టి మృత్యుంజయ మహామంత్రం 27 సార్లు జపం చేసుకోండి. అలాగే ఎవరికైతే లిక్విడ్ గ్యాస్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళంతా కూడా ప్రతిరోజు ఒక 27 సార్లు మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకుంటే వారికి లిక్విడ్ క్యాష్తో ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఎందుకంటే శుక్రాచార్యుడు మృత సంజీవినికి విద్య వచ్చినవాడు. ఎవరైనా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా అలాంటి వారిని చనిపోయిన వారిని బతికించే శక్తి అతనికి లభించింది. అందువల్ల ఈ మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా ఎంతటి కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళు పైకి వస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు అశ్విని నక్షత్రము మేషరాశిలో ఉంటుంది కాబట్టి చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, మిథునము మరియు కర్కాటకము, తుల, వృశ్చికము, కుంభరాశులకు చంద్రబలం, తారబలం బాగాలేకపోతే చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. చంద్రగ్రహ సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని అలాగే ఈరోజు తారబలాన్ని పరిశీలిస్తే అశ్విని నక్షత్రం కాబట్టి అశ్విని మఖామూల నక్షత్రానికి జన్మతార కాబట్టి ఈరోజు బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాల పరమైన తార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది, ఏవైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, భూ సంబంధ విషయాల్లో గొడవల్లో అప్పులు వసూలు చేసుకోవడానికి, ఫ్లాట్స్ కొనడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు బాగాలేదు ఈరోజు. ఆరుద్ర పూర్వ స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తారు కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతర కాబట్టి ధన విషయంలోనూ, వాహన కొనుగోలు కానీ చేసుకోవడానికి, విద్యా విషయంలోనూ బాగుంటుంది. హయ్యర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పుష్యమి ప్రయాణాలు కూడా ఏదైనా దూర టూర్స్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు విపత్తారు కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లోనూ వీసాలకు అప్లై చేయడానికి, హయ్యర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం చంద్రబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు అశ్విని నక్షత్రం కాబట్టి ఈ అశ్విని నక్షత్రాల్లో మొదటి పాదంలో శిశువు జననమైన ఆ శిశువు తండ్రికి దోషం ఉంటుంది.
అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు.
ఆ దోషం 3 మాసాలు ఉంటుంది. ఈ
చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
దోష శాంతికి హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకం, నవగ్రహ జపదానాలు చేయాల్సి ఉంటుంది. సువర్ణధారణ కూడా చేయాల్సి ఉంటుంది యథాశక్తిగా. అలాగే ఈ నక్షత్రంలో 2, 3, 4 పాదములకు దోషం లేదు.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
ఆయనను నక్షత్ర దోషమైనందున సామాన్య శాంతి అనగా ఆజ్యంలో తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న ధూళితో కొండ గుహల వలె గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి అగ్ని జ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుష ముసల కుశ పద్మములను హస్తముల నిడుకొని గదాధారుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
ఇలా చేయడం వల్ల సామాన్య దోషం తొలగుతుంది. అలాగే పురుషుడు పుట్టే ద్రవంతుడు, సౌందర్యవంతుడు, శౌర్యవంతుడు, అధికమైన వినయం గలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, కీర్తి, సుఖము, గొప్ప శరీరం గలవాడు, ముఖ్యంగా ధన్వంతరి అవుతారు వీళ్ళు. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సర్జరీ సర్జన్స్ కూడా ధన్వంతరి అయినా సర్జన్స్ కావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీ పురుషుని వ్యవహారాలు చక్కగా నిర్వహించగలది.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం.
బలవంతురాలు, ఒక అహంకారం ఎక్కువగా ఉంటుంది.
శ్రీ నరసింహస్వామి 9 మూర్తులుగా భారతదేశంలో వేరు వేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు.
వీరు ఏ పనైనా సాధించగలుగుతారు, సమర్థత కలిగిన వారై ఉంటారు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే సోమవారం కాబట్టి
మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు.
దక్షిణ దిశకు రవిలాభం, ధనలాభం, దక్షిణ దిశకు ప్రయాణం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే
ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు.
తూర్పుకు వారసులు ఉంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ఉన్న పనులు ఉంటే వాయిదా వేసుకోండి.
అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు.
తను లేకుంటే మీరు అటువైపు తూర్పు వైపు పనులకు వెళ్తే ఆ పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. లేదా మీరు దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తూర్పు వైపు వెళ్తే మీకే ఆ పనులు మీరు ఏదైనా విజయం సాధించగలుగుతారు. ఈరోజు సోమవారం కాబట్టి శివారాధన చేసుకోండి, మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోండి.
నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగలబడుతున్న వారి శరీరమును అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి.
అలాగే చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, అశ్విని గ్రహ నవగ్రహ స్తోత్రం జపం చేసుకోండి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.